ఆ రోజు లింగంపల్లిలో మార్నింగ్ నుండి షూటింగ్ జరుగుతూనే ఉంది, చిన్న చిన్న షాప్స్లో అట్లాగా. అండ్ then afternoon నుండి పార్క్లో జరుగుతుందంట. బట్ మేము టెంపుల్కి వెళ్ళి వచ్చేసరికి అంతా ప్యాకప్ చేసేసారు. మనం సపరేట్గా ఫోటోషూట్స్ ఏం తీసుకోం కదా, అందుకనే నేను రేయాన్ష్కి ఇట్లాగా మంచిగా వాడిని డ్రెస్ చేసిన తర్వాత ఖచ్చితంగా ఫొటోస్ తీస్తా, ఐదర్ పార్క్లో కానీ లేకపోతే ఇంట్లో కానీ. అవే కదా మెమరీస్ రేపు పెద్ద అయిన తర్వాత.
వాడిని
నీ ఒక్క Photo ki pose ఇవ్వరా బాబు అంటే ఏవేవో ఎక్స్ప్రెషన్స్ పెడుతున్నారు, కానీ నాకైతే ఫోటో రాలేదు, కానీ వీడియో ఒకటి వచ్చింది. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత కరివేపాకు పొడి చేశాను. డైలీ లంచ్లోకి కరివేపాకు పొడి ఖచ్చితంగా తింటున్నాను, ఎందుకంటే అది ఒక మంచి ఇమ్యూనిటీ బూస్టర్ లాగా వర్క్ అవుతుంది అండ్ హెయిర్ గ్రోత్కి హెల్ప్ అవుతుంది, స్కిన్ కూడా స్మూతింగ్ చేస్తుంది అనమాట.
ఇక్కడ నా
హస్బెండ్ ఎందుకు నవ్వుతున్నారంటే అప్పుడే స్టార్ట్ చేసావా వీడియో షూట్ చేయడము అని చెప్పి నవ్వుతూ ఉన్నారు.
కరివేపాకు
కరివేపాకు పొడి రెసిపీ కావాలంటే do comment in the comment.
ఇలా.
ఇలాంటి మరెన్నో మినీ వ్లాగ్స్కి మన ఛానల్కి subscribe చేసుకోండి. అంతే ఈ వీడియో, బాయ్.